మహానుభావ నీకు నీకు చలి ఇట్లా సీతం ప్రభూతం ప్రభూతం అంటే చాలా ఎక్కువ విపరీతమైన చలి కదూ మరి కనక సభానాథ ఓ కనక సభానాథ ఓ చిదంబరేశ్వరుడా ఓ శివ సోడుక శక్తి ఎలా భరిస్తావు అంటే చిత్తే తత్వే అర్థమైందయా ఎప్పుడు కోరికలతో ఏడుస్తూ అలమటించిపోతూ ఎప్పుడు దుఃఖంతో ఉండి వేడిగా ఉండే నా హృదయంలో ఉన్న నీకు ఇంత చల్లటివన్నీ పెట్టినా తాపం పోవట్లేదన్న అందుకని శివా నీకు ఆర్ద్రాభిషేకం అన్నారు సమస్త తాపోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ధ్రాభిషేకము చేత కలుగుతుంది శివాలయం ఉండడం ఒకెత్తు శివాలయాన్ని వాడుకోవడం ఒకెత్తు శివాలయం ఉండడంతో సరిపోదు మీకు శివాలయాన్ని వాడుకోవడం రావాలి అలా వాడుకోవడం వస్తే అదృష్టవంతులు ముఖరి నదిలో